చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇలా అందరూ సిటీ నుంచి వస్తారు కాబట్టి ఈ వీడియోలో అయితే డెఫినెట్గా మిస్ అయ్యారు. మయ్యాడు కానీ, ఇంకా పవన్ గాడు కానీ, గురుగాడు కానీ, ఇంకా చాలా మంది ఉన్నారు. రమ్యగాడు, కరుణాకర్ గాడు, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరు మిస్ అయిపోయారు.
ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టాను చూపిస్తే అయిపోతుండే.
ఇప్పుడు ఒకసారి అయితే మా ఫ్రెండ్స్ పరిచయం చేస్తా పేర్లతో సహా. మన ఫ్రెండ్ వచ్చేసి నవీన్, నెక్స్ట్ ఫ్రెండ్ వచ్చేసి కరుణాకర్, తర్వాత శ్రీకాంత్, ఇగో ఇంకొక ఫ్రెండ్ అయితే అట్లా లాంగ్లో ఉన్నాడు, వస్తలేడు, రమ్మంటే వస్తలేడు.
నైట్ లొకేషన్ చిచా నమస్తే. ఫోన్ మాట్లాడుతుండు పిల్లలతోటి.
మేమైతే నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేస్తున్నాం మొహరం పండుగనైతే.
దో కిలో చికెన్ రా, 2 కిలో చికెన్ రా.
మాట్లాడు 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 మాట్లాడు. అంగీంపిడా అంగీంపిరా అంగీంపేసారు గాయస్. మాట్లాడు ఆగుబేట. సో గాయస్ అంగేది బాబాయ్. అచ్చా బాబాయ్, ఎందుకు బాబాయ్ ఇట్లా ఇంపేసారు ఏంది బాబాయ్ మొత్తం చల్ ఘోరం వేసే. మాట్లాడండి అరే ఓన్లీ మాట్లాడు, నార్మల్ మాట్లాడు.
ఒక్కడివే వచ్చి నన్ను బెదిరిస్తున్నావా? ఎవడన్నాడ్రా నేనొక్కడనే వచ్చానని?
ఎందుకురా గొడవద్దు గొడవద్దురా గొడవద్దు గొడవద్దురా. అరే మాట్లాడు శ్రీకాంత్, అరే మాట్లాడుకుందాం శ్రీకాంత్, ఒక నిమిషం మాట్లాడుకుందాం.
అరే ఆగరా, అరే ఇగో ఇగో నేను ఇప్పుడు ఏమన్నా శ్రీకాంత్ గారు అంగే ఎందుకు చింపిర్రా?
ఎవరురా
సాగర్ శ్రీకాంత్ గారు అంగే ఎందుకు చింపిర్రా?
ఆగురా, మాట్లాడదాం ఆగురా.
శ్రీకాంత్ గారు ఎందుకు
మాట్లాడు నవీన్, నవీన్ కూల్ కూల్ కూల్, లొల్లొద్దురా కూల్.
ఇప్పుడు శ్రీకాంత్ గారు అంగే
ఇచ్చిపెట్టి వదిలేసి చూడే చూడే మాట్లాడదాం ఆగురా
ఎందుకు చింపుతారా?
ఆగురా బాయ్.
ఎందుకు చింపుతావు?
అరే ఆగురా మాట్లాడదాం ఆగురా, 2 నిమిషాలు మాట్లాడదాం.
తిరుగురా.
అరే 2 నిమిషాలు మాట్లాడదాం. అరే 2 నిమిషాలు మాట్లాడదాం. అరే ఇట్లా ఒక నిమిషం. సో గాయస్ ఆగురా.
వీడియో తీస్తున్నా, సెట్ వీడియో ఎదురా భయ్ అది.
సో గాయస్ ఇది మొత్తం అయితే ఒక కంటెంట్ క్రియేటివ్ పర్పస్ లో అయితే చేసినాం గాయస్, వేరే దాన్ని ఉద్దేశించి అయితే కాదు. మేమైతే అరే సారీ రా, ఎక్స్ట్రీమ్లీ సారీ రా, లవ్ you మామ.
అరే ఇది మొత్తం నెక్స్ట్ అరే స్టేట్ లెవెల్ వైరల్ అవుతారు ఇది. మినిమం 1 lakh పోతాయి. 1 lakh
కుందేల్ని శ్రీకాంత్ గారు చంపిండు, శ్రీకాంత్ నవీన్ గారు శ్రీకాంత్ గారు అంగి చంపిండు.
అంతేనా guys? చట్ట ప్రకారం న్యాయం చెప్పాలి. కుందేలు తీసుకున్నావా?
చంపేసిండు, తీసుకోలే, చంపేసిండు.
అగో అంగి చూడరు గాయస్, పొక్క పోయిన అంగి 10 సార్లు చూపిస్తుండు. ఇప్పుడు ఈ అంగికి బదులుగా మేము తల ఒక 100 రూపాయలు వేసి 500 రూపాయలు ఇస్తున్నాం గాయస్. మీరు కూడా చూడండి.
500.
రండి రండి, అక్కడ వీడియోలు మాట్లాడు. ఇలా ఇప్పిస్తా చింపిన వాళ్ళు.
500 కావాలా?
దారా ఇస్తాం దా, కొంచెం. ఎవరండి చింపింది? అయ్యో ఇప్పుడు నవీన్ గారు అండి, మీరు 500 రూపాయలు తనకి ఇస్తారా? మనకి వేయండి. కండువా కప్పండి, కండువా కండువా కండువా.
వారికి వాడి అంగి కొనిస్తాను నేను.
అంగి డెఫినెట్ ఇప్పిస్తావు?
ఖచ్చితంగా.
ఓకేనా? ఛాలెంజ్. ఓకే.
వాడు ఏడుస్తుండు కదా, ఖచ్చితంగా కొనిస్తాను నేను.
మీరు అందరూ ఒకవేళ మీ అందరికి ఈ కంటెంట్ కనుక నచ్చినట్టయితే డెఫినెట్ గా మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి.
For you YouTube channel subscribe చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్నో అందిస్తూ ఉంటాం మేము మీకు.
పొద్దున్నే బేవర్స్
ఇవాళ విలేజ్ వచ్చినాం కాబట్టి ఈ టైప్ ఆఫ్ కంటెంట్ వచ్చింది గైస్. మీకు అందరికి ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా.
Like and share.
Like, share, subscribe. టీంలకు రావడం జరిగింది. ఆ ఉద్దేశంతో అయితే మా వాడు మా మామ అయితే ఫీల్ అయ్యాడు. ఎందుకంటే మనకు వీడియోస్ కోసం నేను హైదరాబాద్ ఉన్నా కూడా వీడియోలు చేసినా కూడా బాబాయ్ మస్తు చేస్తున్నావు, నెక్స్ట్ చేస్తున్నావు అని చెప్పి సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ వీళ్ళందరూ. మంచిగా చేయి, ఇంకా ఇంకా ముందు ముందు మీరు మంచి వీడియోలు ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్న వ్యక్తులు ఇంకా చాలా మంది రాలే. మా అయ్యాడు, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు పేర్లు. ఇంకెవరు దుర్గాడు, పవన్ గాడు, ప్రశాంత్ గాడు, ఇంకా చాలా మంది ఉన్నారు, కరుణాకర్ గాడు, ఇంకా మస్తు మంది ఉన్నారు. లైన్ చెప్పుకుంటూ పోతే ఊర్లో మస్తు మంది దోస్తులు ఉంటారు. కానీ మావన్ శెట్టి చింపినామని చెప్పి విలేజ్ లో ఉన్న వాళ్ళు ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ఎక్స్పెక్టెడ్ అయిపోయింది. కావాలి చింపలే, just for fun and entertainment comedy కోసం అయితే మేము చేయడం జరిగింది. వీనికైతే ఫైనల్ గా ఈ షర్ట్ అయితే తెప్పించినాం గాయస్. ఇప్పుడు మావానికి ఈ షర్ట్ ఎట్లే సూట్ అయింది, మీరు కామెడీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మళ్ళీ
మళ్ళీ
మాట్లాడతా నవీన్ మాట్లాడతాను.
ఓకే రా, చింపింది నేనే.
చింపింది మాత్రం నవీన్ అండ్ శ్రీకాంత్ అండ్ కరుణాకర్. ఎందుకు?
కొత్త షర్ట్ మాత్రం ఇప్పిద్దని చెప్పిన అది ఇప్పించే టైం ఉంది. ఇప్పుడు విలేజ్ లో లేదు.
ఫస్ట్ ఇప్పింది వీడే.
కొత్త షర్ట్ ఇప్పిస్తాను చెప్పినా కదా.
ఇప్పించినావు.
ఇప్పుడు పాత షర్ట్ తీసుకొచ్చినాం కదా, విలేజ్ లో ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసినాం ఫ్రెండ్స్. ఆ షర్ట్ తీసుకోవడం జరిగింది, మీకు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు వేసుకున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ ఊళ్ళో పోయినాక లెక్క రేపు పొద్దున మార్నింగ్ మనకి షర్ట్ తీసుకొని మనకి అప్లై చేస్తాం.
నా ఇష్టం కదా. My choice, my opinion, my feeling, my డెమడెక్కడాలి. I know మీకెందుకు నొప్పి? True me, tell me హా.
తాత, ఇప్పుడైతే మేము ఇంతవరకు అయితే ఇప్పుడు యాక్టింగ్ చేసినాం కదా.
సరే, సరే.
ఎట్లా అనిపిస్తుంది కదా యాక్టింగ్?
మంచిగా ఉంది.
బాగుందా తాత?
ఫ్రెండ్స్ కాబట్టి ఇట్లా కలిసి ఉండాలి.
ఉండడం మంచిదయ్యా, ఉండడం మంచిది.
జర నవ్వుకోవడానికి సందర్భంగా మంచిగా ఉందా?
లాంగ్ ఉండాలి.
మంచిగా ఉండాలి.
చాలా బాగుందా?
మంచిగా ఉండాలి.
Okay.
Okay guys, Karnakar for YouTube channel ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మనతో పాటు తాత ఉన్నాడు. తాత కూడా ఇప్పుడు మేము చేసిన యాక్టింగ్ అంతా చూసిండు. ఇప్పటి నుంచి ఇంకేమైనా ఛాన్సెస్ ఉంటే పెద్ద పెద్ద స్థాయి నుంచి వేరే ఎవరెవరైతే చూస్తారో మాకు చాలా మంది సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా గుండాల మండల ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా అందరూ మాకు సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.